నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాలలో జిల్లా స్థాయి క్రీడా కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ చారకొండ వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలు ప్రారంభోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ క్రీడలు స్థానిక సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. విద్యార్థులు ఇందులో పాల్గొనున్నట్లు ప్రిన్సిపల్ నాగమణి వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల శారీరక అభివృద్ధికి, మనోధైర్యానికి, సంకల్పానికి క్రీడా ప్రతిభ పెంపొందించేందుకు ఈ కార్యక్రమం తోడ్పడుతుంది అని తెలిపారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయం మీ ముందు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ప్రతిభ ఉన్నటువంటి, అనేక రంగాలలో ప్రతిభ ఉన్నటువంటి పిల్లలందరినీ పైకి తీసుకురావాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా క్రీడలో క్రీడాకారులు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా క్రీడాభిమాని, ఆయన కూడా క్రీడాకారుడే, ఫుట్బాల్ క్రీడాకారులు. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే sports యూనివర్సిటీని ఏర్పాటు చేశాడనే విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. sports యూనివర్సిటీ, sports అండ్ గేమ్స్కి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు sports అండ్ గేమ్స్కి మంచి ప్రాధాన్యతనిచ్చి అందరినీ ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి మీరు అందరూ అభినందనలు తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా హర్షం వ్యక్తం చేయాల్సిందిగా ఈరోజు మీరు అందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ కల్వకుర్తి గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు నాగమణి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పీటీలు, పీఈడీలు అందరూ క్రీడాభిమానులు, మీ పాఠశాల నుంచి వచ్చినటువంటి పీఈటీలు కావచ్చు, అదేవిధంగా ప్రిన్సిపల్స్ కావచ్చు, మీ పాఠశాల ఉపాధ్యాయులు కావచ్చు, మీ అందరినీ ప్రత్యేకంగా ఇక్కడ అభినందిస్తూ ఉన్నాం. ఇట్లాంటి గేమ్స్ అండ్ sports పెట్టడం అనేది పిల్లల్లో మంచి ఉత్సాహాన్ని నింపి ప్రోత్సహించి భవిష్యత్తులో దేశ అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు అందరూ మంచి ప్రతిభ చాటించి ఈ దేశానికి, రాష్ట్రానికి పేరు తేవాల్సిందిగా మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ మధ్యలోనే మీ అందరికి తెలుసు, దేశంలో మహిళలంటే తక్కువ కాదు, దేశంలో మహిళలంటే ఆడపిల్లలంటే తక్కువ కాదని నిరూపించి ఈరోజు క్రికెట్లో దేశంలో ప్రపంచ స్థాయిలో.